నమస్కారం ఈ నెల పదిహేడవ తేదీన అంటే తొలి ఏకాదశి పండుగ రోజున రాత్రి సుమారు ఎనిమిది గంటల సమయంలో ఇనుకొండ పట్టణానికి చెందినటువంటి షేక్ రషీద్ అనేటువంటి పొరవాణ్ణి మల్లమూరు బస్టాండ్ సెంటర్లో హత్యగావించడం అనేది జరిగింది ఆ కేసు తాలూకు దర్యాప్తులో భాగంగా ఆ కేసులో ప్రధాన ముద్దాయి అయినటువంటి షేక్ జలాని అలియాస్ జానీ అనే అతన్ని అదే రోజు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపడం అనేది జరిగింది ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆ కేసులో ముద్దాయిలకు ఎవరైతే ఉన్నారో మరొక ఆరుగురు వ్యక్తుల్ని ఈరోజు అరెస్ట్ చేయడం అనేది జరిగింది వాళ్ళ వివరాలు నర్సాపేటలో బరంపేట ఏరియాకి చెందినటువంటి పఠాన్ అబూబరక్ సిద్ధిక్ అలియాస్ సిద్ధు అదేవిధంగా వినుకొండ పట్టణంలో సీతయ్య నగర్కు చెందినటువంటి కొమ్ము వెంకట సాయి అలియాస్ సాయి అదేవిధంగా వినుకొండ పట్టణంలో నిమ్మలబావి సెంటర్కు చెందినటువంటి కొమ్ము ఏడుకొండలు అలియాస్ కొండ అదేవిధంగా నిమ్మలబావి భద్రాకి చెందిన బయలబోయిన అనిల్ జేపంగులూరు మండలం ప్రకాశం జిల్లా అక్కడ తక్కిలపాడు గ్రామానికి చెందినటువంటి పాలపర్తి సుమంత అదేవిధంగా వినుకొండలో ఇస్లాంపేట మొదటి లైన్కి చెందినటువంటి షేక్ రోహిత్ అలియా షోహ్యాల్ వీళ్ళ ఆరుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి జుడిషియల్ కస్టడీకి పంపడం అనేది జరుగుతుంది ఇందులో ఇంకా ఇన్వెస్టిగేషన్ కంటికోసంలో ఉంది మిగతా రిమైనింగ్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సాక్షులు చెప్పే సాక్ష్యాన్ని బట్టి కానీ వాళ్ళ రోల్ ఎస్టాబ్లిష్ అయితే తప్పనిసరిగా వాళ్ళు కూడా అరెస్ట్ చేసి వాళ్ళు కూడా రిమాండ్ పంపడం వీళ్ళ వీళ్ళ ప్రీ కొంతమందికి ప్రీవియస్ హిస్టరీ ఉంది భరత్ సిద్ధి కానీ అతనికి ప్రీవియస్గా కేసుల్లో ఇన్వాల్వ్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరూ కూడా ఎవరైతే మరొక కేసులో ఇన్వాల్వ్ అయ్యారో వీళ్ళందరూ కూడా వెనువెంటనే రౌడీష్యూడ్ ఓపెన్ చేయమని కూడా గౌరవ ఎస్పీ గారు ఆడర్స్ ఇచ్చున్నారు ఇలాంటి చర్యలు ఎక్కడ కూడా పునరావృతం కాకుండా ఉండటానికి వీళ్ళపైన రౌడీషూట్లు ఓపెన్ చేయడం తర్వాత వాళ్ళు ఫాలోప్ చేయడం అనేది కూడా జరుగుతుంది తర్వాత ఇంకొకటి ఎక్కడైనా సరే ఇలాంటి సంఘటనలు జరిగే ఆనవాళ్ళు ప్రజలు గమనించిన లేదా అక్కడ ఉన్నటువంటి డబ్ల్యూపీఓస్ దృష్టికి మీరు తీసుకుపోవచ్చు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు లీడర్స్ వీళ్ళందరూ తెలుస్తూ ఉంటుంది ఒక ఇలాంటి చర్యలు జరిగే అవకాశం ఉంది అన్నప్పుడు తప్పనిసరిగా పోలీసు వారి దృష్టికి తీసుకొని వస్తే ఇలాంటి చర్యలు మేము మేము అరగట్టడానికి అన్ని రకాల అవకాశం ఉంటుంది కాబట్టి త్రూ మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం జరిగి ఉన్నాయి దాని తాలూకు కేసులు కూడా ఇటు కొంతమంది అటు కొంతమంది మీద కూడా కేసులు నమోదై ఉన్నాయి ఆ ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయి ఈ యాంగిల్లో నేను ఇప్పుడు వరకు చేసినటువంటి ఇన్వెస్టిగేషన్ ఎక్కడా కూడా పొలిటికల్ యాంగిల్ అనేది నాకు ఈ కేసులో ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా జరిగిన ఇన్వెస్టిగేషన్ బట్టి పొలిటికల్ యాంగిల్స్ అవుతాం థ్యాంక్స్ వీళ్ళందరూ కూడా ఎలా పట్టుకున్నాం అనేది అంటే దర్యాప్తులో భాగం అది సో వీళ్ళందరూ కూడా వినుకొండ పట్టణానికి వచ్చినప్పుడు వీళ్ళందరిలో వీళ్ళందరి మధ్య కూడా ఒక స్నేహపూరితమైనటువంటి వాతావరణం పండగలప్పుడు కానీ వేరే సందర్భాల్లో కానీ ముఖ్యంగా మొన్న జరిగిన తొలి పండగ అదే రోజు ముస్లిం పండగ కూడా రావడం ఈ సందర్భంలో అందరూ కూడా ఒకసారి గ్యాదర్ అవ్వాలన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ గ్యాదర్ అవ్వడం ఆ రోజంతా కూడా కలిగి తిరగడం సో సైంటిఫిక్ అనాలిసిస్ను బట్టి కూడా వీళ్ళ మధ్య ఉన్నటువంటి కన్వర్జేషన్ బట్టి కూడా తర్వాత వాళ్ళు గ్యాదర్ అయినటువంటి ఏరియాలో ఉన్నటువంటి సిసిపుడి జాతర కూడా వీళ్ళందరూ కూడా ముద్దాయిలుగా పక్కా కన్ఫర్మేషన్ చేసిన తర్వాత మేము అడ్డిగా ఉంటారు రాజకీయ కోణం అనేది ఏం లేదు సార్ ఇది వీళ్ళిద్దరి మధ్య కూడా వ్యక్తిగత విభేదాలు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుంచి కూడా ఉన్నాయి మా ఇన్వెస్టిగేషన్లో గతంలో కేసులు నమోదైన దాన్ని బట్టి తర్వాత సబ్సిక్వెంట్గా కేసు నమోదైన దాన్ని బట్టి పొలిటికల్ యాంగిల్ అయితే మాకు ఈ కేసులో ఇప్పుడు దాకా జరిగిన దర్యాప్తును బట్టి పొలిటికల్ యాంగిల్ ఈ కేసు రాలేదు ఎఫ్ఐఆర్ పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఇంకా జరుగుతూ ఉంది సార్ నా నాకు తెలిసి ఇంకొక నలుగురు ఐదుగురు అదేవిధంగా వాళ్ళకి ఇంటర్ కనెక్షన్ ఉన్నటువంటి ఇంకెవరన్నా ఉంటే వాళ్ళని కూడా యాడ్ చేసి ఈ కేసులో ఎవరైతే ఒక వ్యక్తిని మర్డర్ చేశారో వీళ్ళందరినీ కూడా ఎవరిని కూడా వదిలే ప్రసక్తే లేదు ఎవరైతే దీనికి ట్రాన్స్పరెర్స్ ఉన్నారో ఎవరైతే పార్టిసిపేషన్ ఉందో వీళ్ళందరినీ కూడా జుడిషియల్ కస్టడీకి పంపడం అనేది జరుగుతుంది